శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగము నుండి వేళ మనం యాభైవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. సిద్ధిం ప్రాప్తో యదా బ్రహ్మ తదాప్నోతి నిబోధ మే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. భగవానుడు చెబుతూ ఉన్నారు, ఓ అర్జున, కర్మసిద్ధిని నిష్కామ కర్మలచే చిత్తశుద్ధిని బడసిన వాడు పరమాత్మనే ప్రకారముగా పొందగలడు. ఆ విధము మరియు జ్ఞానము యొక్క శ్రేష్టమైన నిష్ఠ ఏది కలదో దానిని సంక్షేపముగా నా వలన తెలుసుకునము అర్జున అని చెబుతూ ఉన్నాడు పరమాత్మ. ఈ విషయము కేవలము అర్జునునికి ఒక్కరికి కాదు, అర్జునుని నెపముతో యావత్ ప్రపంచమునకు తెలియచేసేటువంటి సత్యముగా మనం భావించవలసి ఉంటుంది. పరబ్రహ్మమును పొందు విధానమును జ్ఞానము యొక్క పరాకాష్ఠను తెలుపబోతున్నానని భగవానుడు సెలవిచ్చుట వలన గీత పరిసమాప్తము కాబోతున్నందున గీతాసారమంతయు సంక్షేపముగా సమాసేనైవ తెలుపబడుతున్నందువలన ఈ ఘట్టము అతి ముఖ్యమై ఉన్నది. దీనిని ముముక్షువులు బహు జాగ్రత్తగా గమనింపవలసి ఉండును. ఏలయన గీత సారమిచట తెలుపబడుతున్నది. సమాసేనైవ అనగా యుద్ధం ఆరంభింపబడు నున్నందున ఇక అధికముగా చెప్పుటకు సమయము లేనందుచే సంక్షేపముగా తెలుపదలంచి ఉండవచ్చును. లేక ఇంతవరకు అనేక ధర్మ రహస్యములను చెప్పెను కావున ఇక అధికముగా చెప్పనవసరము లేదని ఎంచి సారమంతను సంక్షేపముగా చెప్పదలంచి ఉండవచ్చు. ఇప్పుడు చెప్పబోవు ఈ మూడు శ్లోకములను గీతాసారమని సంక్షిప్త గీతయని ప్రసిద్ధికెక్కినవి. కాబట్టి మానవుడు తెలియవలసినటువంటి సత్యాన్ని భగవానుడు ఇప్పటి వరకు మనకు పదిహేడు అధ్యాయములు పూర్తి చేసి పద్దెనిమిదవ అధ్యాయములో యాభైవ శ్లోకము వరకు కూడా చక్కటి మార్గములను మనకు చూపించాడు. ఈ యొక్క మూడు శ్లోకములు యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు శ్లోకములను రేపటి రోజున మనం క్షుణ్ణముగా గ్రహించి అందులో ఉన్నటువంటి మర్మ ధర్మములను గుర్తిరిగి సర్వాంతర్యామి అయినటువంటి పరమాత్మ యొక్క నిర్ణయమును, వారి యొక్క భావములను మనం పూర్తిగా అవగతం చేసుకోవలసినటువంటి అవసరం ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.